హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుల్గా అయితే చూపించట్లేదండి, కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను. వీడియో షూట్ చేయడానికి అయితే ఎవరు లేరు, అందుకనేసి కొద్దిగానే షూట్ చేసి పెడుతున్నానండి. ఈరోజు అయోధ్యలో కొండంత పండగ అయితే జరుగుతుంది కదా. ఆ పండగ మన ఇంట్లో, మన ఊర్లో మనం కూడా అందరం చేసుకోవాలని, ఇంటింటా పండగ వాతావరణం అయితే రావాలని చెప్పారు కదండి. నేనైతే తెల్లవారుజామునే లేచి ముగ్గులైతే అన్నీ చక్కగా పెట్టుకున్నానండి. చూసేయండి ఒకసారి ముగ్గులు ఎలా ఉన్నాయో. బయటైతే ఇలా వేశాను, ఇంట్లో కూడా వేశానండి. ముగ్గులైతే చాలా చక్కగా వేశాను. ఈ ముగ్గులను చూస్తుంటేనే పండగ వాతావరణం అనేది వచ్చేస్తుంది కదా. అంతే అండి, కల్లాపు చల్లి ముగ్గులు వేసామంటే చాలా అందంగా ఉంటుంది ఇల్లు కదా. ఈరోజైతే అయోధ్య నుంచి అయితే మాకు అక్షంతలు అయితే వచ్చాయండి. మా మావయ్య గారు చనిపోయారు కాబట్టి సంవత్సరం దాకా మేము పూజలు చేయొద్దు అనేసి నేను ఇన్ని రోజుల దాకా కొంచెం దిగులైతే పెట్టుకున్నానండి. ఆ రామయ్యకు దీపం పెట్టనా నేను ఆ రోజు ప్రాణప్రతిష్ఠ రోజు అనుకున్నాను. కానీ నేను మార్నింగ్ టైంలో అయ్యగారికి అయితే ఫోన్ చేశాను. ఫోన్ చేసి అయితే దీపారాధన చేయాలి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో చేయాలని చెప్పారండి. నేనైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసుకున్నాను. ఒక పక్కనైతే నైవేద్యం అయితే ఉడుకుతుందండి. ఇక్కడైతే బెల్లం పానకము, పానకంలో మిరియాల పొడి, యాలక్కాయలు కలిపి వేశానండి. వడపప్పు కూడా ఆల్రెడీ తయారు చేసి పెట్టాను పక్కకి. చేసినవి చేసినట్టుగానే దేవుడి సెల్ఫ్లోకి అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలైతే ఎక్కడ వచ్చి ఎంగిలి చేశారనేసి అన్నీ అయితే ఒక పక్కకు పెట్టేస్తున్నాను. దేవుడికి నైవేద్యం తీసిన తర్వాత అన్నీ మళ్ళీ కింద పెట్టుకోవచ్చు కదా. ఇక నైవేద్యం అయితే రెడీ అయిపోతుందండి. పాలైతే పోసి ఉడికిస్తున్నాను. చాలా రోజులు అయిపోయిందండి బెల్లం అన్నం ఉండి. మీరేమో బెల్లం అన్నం అంటారు, మేమేం పరమాన్నం అంటాము. మా పిల్లలకైతే చాలా ఇష్టము పరమాన్నం. ఒక పక్కనైతే పులిహోరకు కూడా అన్నం అయితే చల్లారబెట్టానండి. ఈరోజు నిమ్మకాయతో పులిహోర చేస్తున్నాను. చింతపండుతోనైతే పులిహోర చేయట్లేదు, తొందరగా అయిపోవాలంటే నిమ్మకాయతోనే చేయాలి. నేను ఇది అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నానండి, నేను ముందు రోజైతే అనుకోలేదు. అక్షంతలు అయితే వచ్చాయని చెప్పాను కదా, ఇంట్లో కూడా కొద్దిగా అక్షంతలు అయితే కలిపి పెట్టుకున్నాను. వాటి దంటకు ఇవి కూడా వేసి కలిపి పెట్టుకున్నానండి. ఏదైనా మంచి కార్యం చేసినప్పుడు, ఎక్కడికైనా మంచి పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఈ అక్షంతలు అనేది నెత్తి మీద వేసుకొని వెళ్ళామంటే మనకు అంతా మంచి జరుగుతుందని నమ్మకం అండి.
ఇక్కడైతే దీపారాధన అయితే చేసేసానండి. నా దగ్గర రాములవారి పటం అయితే లేదండి. వాళ్ళు అక్షంతలు ఆహ్వానం పంపిన పటం ఉంది కదండి, ఆ పటాన్ని అయితే అక్కడ పెట్టి నేనైతే పూజించుకున్నాను. ఇక్కడ నైవేద్యాలు కూడా అన్నీ పెట్టాను. ఇక్కడ ఏమేం చేశాను అనేది చూపిస్తున్నాను. పులిహోర చేశాను, బెల్లం అన్నం చేశాను అంటే పరవాన్నం, పానకం, బెల్లం పానకం అండి. అలాగే శనగపప్పు, వడపప్పు. అది ఇదైతే ఈవినింగ్ టైంలో ఐదు దీపాలు వెలిగించాలి అని అన్నారు కదండి. నేనైతే ఒకటే కుండీలో ఐదు దీపాలు, ఐదు ఒత్తులు వేసి వెలిగించాను. సపరేట్గా అయితే ఏం వెలిగించలేదండి. నేనైతే పూజ ఇలా చేసుకున్నానండి. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నాకు తెలిసినట్టుగా నేను చేశాను. నేను ఎవరిని అడగలేదు, ఏ వీడియోలు చూడలేదు. నేను ఎప్పుడు ఎలా పూజలు చేసుకుంటానో అలాగే చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మీరు కూడా పూజ ఎలా జరుపుకున్నారో చెప్పండి. పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంత్రం సమయంలో అయితే అక్షంతలు అయితే నెత్తి మీద వేసుకోవాలంట. అవైతే నేను కూడా వేసుకున్నానండి. పిల్లలకు కూడా వేశాను, ఇంట్లో వాళ్ళందరికీ. గుడిలో కూడా దీపారాధన ఎలా చేశారనేది ఈ వీడియోలోనే చూపిస్తున్నానండి ఈవినింగ్ టైంలో.
ఎందుకంటే ప్రాణంతో పోల్చాను. నేను అమ్మ నేను ముక్కులు కూర్చున్నాను, రాంబాబు పుస్తకానికి వెళ్దామని తీసుకెళ్ళండి. నెల్లాళ్ళు కూడా మా అత్తగారు తోడుకోవడంలో కూడా వాళ్ళు మానేసి నన్ను తీసుకెళ్తారేంటి అన్నారు. నెల్లాళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో వస్తుంది. ఈ ఆఖరి రోజు నాడు భక్తి శ్రద్ధలతో ఎవరైతే దీపాలు వదులుతో వారికి మోక్షం దొరుకుతుందని చెప్పి సాగరాన్ని కొడుతున్నారు. కలకలి బాగా ముప్పై ఏళ్ళు మరి మనం చేస్తాం.
ఉన్నాయి, నువ్వేం కంగారు. ఏం కాదు.